నమస్తే అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అందరికీ నమస్తే, నమస్తే. అందరూ బాగుండాలా, అందులో నేనుండాలా. గల్ఫులున్న అన్నలు, తమ్ముళ్ళు, నేను ఎన్నడీ బాధపడని రోజే లేదు, ఎన్నడూ బాధపడలేను. ఈరోజు నేను ఎందుకు బాధపడుతున్నానంటే, గల్ఫులున్న అన్నలు, తమ్ముళ్ళు ఎంతోమంది చనిపోతుండ్రు. వారం రోజులు కూడా కాలేదు, ఇద్దరు ఆటో డక్కొచ్చి చచ్చిపోయిండ్రు సౌదీలా. సారు, nri policy అమలు చెయ్యాలని కోరుకుంటున్నాము రేవంత్ రెడ్డి సారు. ఆ దొర, ఆ కేసీఆర్ సారు 2018లో చెప్పిండు, అమలు చేత్తా 500 కోట్లతోటి అన్నాడు. చెయ్యలేడు సారు. నువ్వన్నా చెయ్యు జర్ర సారు, రేవంత్ రెడ్డి సారు. మాకు nri policy కావాలా, అయితేనే పేద బిడ్డలకు తోడు నీడై ఉంటుందని ఈ nri policy అమలు చేస్తే మేము జర తోడు నీడగా ఉంటుంది అనుకుంటున్నాం రేవంత్ రెడ్డి సారు. నేను ఎన్నడూ ఎంజాయ్గా ఉన్నామని ఎందుకు బాధపడుతున్నానంటే, నేను ఎంజాయ్ చేస్తాను ఎందుకు బాధపడుతున్నానంటే, ఈ సౌదీలా ఇద్దరు వారం రోజులలో చనిపోయిండ్రు సారు. నీకు 10,000 నమస్కారం చేస్తా, nri policy చేస్తే వాళ్ళకు తోడు నీడగా ఉంటుందని అనుకుంటున్నా సారు. నేను ఎన్నడూ ఏడవలేను, ఎవరి గురించి ఏడవలేను సారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళొచ్చి 15 రోజులు కూడా కాలేదు, ఆటో డక్కొచ్చి చనిపోయిండు సారు. నీవు ఈ nri policy అమలు చేస్తావంటే నీకు పాదాలకు వందనం చేస్తా తండ్రి, నువ్వు దేవుడవు అనుకుంటా. ఎందుకంటే కేసీఆర్ సార్ చెప్పిండు 2018లో, 18లో చెప్పిండు కానీ చెయ్యలేడు. నీకెందుకు దుఃఖం వస్తుందంటే, ఇక్కడ అందరము కాయ కష్టం చేసుకునే దానికి వచ్చినాము. ఒకరికి ఒకరము రూపాయి ఆటన చేసి వాళ్ళని కాగితాలకు కప్తలకు చేసి కష్టపడి పంపిస్తున్నాము. కానీ మీరు nri policy అమలు చేసి మాకు తోడు నీడగంటది. మేము కూడా పన్ను కడుతున్నాం కదా సారు, బయట దేశాలు ఉన్న అన్నలు, తమ్ముళ్ళము, అక్కలు, చెల్లెళ్ళమందరము పన్ను కడుతున్నాం కదా సారు. మరి ఎందుకు పట్టించుకుంటలేరు ఇన్ని రోజుల? ఆ సార్ అట్లా పట్టించుకోలేరు, బడ్జెట్ కూడా పెట్టేసిర్రు సారు. మా కోసము కొంత 500 కోట్లతోటి బడ్జెట్ పెడతాను కేసీఆర్ సార్ చెప్పింది. మీరు కూడా మాటిచ్చి తప్పకుండా సారు. మొన్న ఎలక్షన్లలో కూడా అన్నారు సారు, నువ్వు చేస్తావంటే నేనే వచ్చి స్వయంగా నీ కాళ్ళకు నీ పాదాభి వందనాలు చేస్తా సారు. రేవంత్ సారు జర చెప్పు, నేను ఎన్నడూ నా కుటుంబం కోసం కూడా బాధపడలేను సారు. ఎందుకంటే ఇక్కడ వచ్చి 8-15 రోజులకే ఆటోటక్క చచ్చిపోయిందంటే ఎంత బాధాకరము. అలా ఈ కుటుంబంలో భార్య, పిల్లలు, తల్లి, తండ్రులు, కొడుకులు, బిడ్డలు ఎంతగానో ఏడవాలో చెప్పు. మీకు ఈ వీడియోను కూడా అందరికీ ముట్టేటట్టు షేర్ చేయండి. మీ అందరికీ దండం చేస్తా. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.
రేవంత్ రెడ్డి సారు, ఈ రేవంత్ రెడ్డి సారు దాకా చేరదీయరు సారు. నేను ఎప్పుడు ఏడవలేదు ఇన్ని 10 ఏళ్ళ కోలే ఈ గల్పులు ఉన్నా కానీ. ఎందుకంటే అలా ఘోరం చూడలేక, తట్టుకోలేక నాకు దుఃఖం వచ్చి ఏడుతున్నా సారు. నీకు నేను వచ్చి నీకు పాదాలకు పాల పూజ చేస్తా రేవంత్ రెడ్డి సారు. జర మా కోసమన్నా, గల్పులు ఉన్న అన్నల తమ్ముళ్ళ కోసము జర nri policy అమలు చేయండి సారు. ఎందుకు 119 ఎమ్మెల్యేలకు మీ పాదాభివందనాలు. అందరూ కూడి ఒక తేజ్ మీదకి వచ్చి nri policy అమలు చేయాలని కోరుకుంటున్నా. వాళ్ళకు ముట్టేదాకా ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నా. అందరికీ అన్నలు తమ్ముళ్ళు, మీ అందరికీ నమస్కారం.